శ్రావణ మాసం వ్రతాల మాసం. ప్రతి ఇంట్లోనూ ఆధ్యాత్మిక శోభ. శ్రావణం అనగానే మహిళల మనసు పులకరిస్తోంది. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లోనూ ఆధ్యాత్మిక శోభ ప్రతిఫలిస్తోంది. వానలు సమృద్ధిగా కురిసి ప్రకృతిలో కొత్త కాంతి తొంగి చూస్తోంది. ఎటు చూసినా ఆహ్లాదకర వాతావరణం కనిపిస్తోంది. మరోపక్క నూతన వస్త్రాలు, ఆభరణాలు తదితర సుమంగళ ద్రవ్యాల కొనుగోళ్లతో ఇంటింటా సందడి ప్రారంభమవుతోంది. ప్రతి మనస్సు ఆనందంతో పరివశిస్తూ ఉంటుంది. మొత్తంగా ఆధ్యాత్మిక ఆనందాల సమ్మేళనంతో శ్రావణ మాసం సమాజంలో సరికొత్త శోభ తీసుకువస్తోంది. శ్రావణం వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లోనూ వ్రతాలు శ్రీకారం చుట్టుకుంటాయి. ఈ నెల అడుగుపెట్టడానికి ముందే కొత్త పెళ్లి కూతుళ్ళు నోములు పట్టేందుకు ప్రణాళికలు చేస్తుంటారు. మంగళగౌరిని పూజించి, వరలక్ష్మీదేవిని అర్చించి తమ సౌభాగ్యాన్ని కలకాలం నిలుపుకోవాలని ముత్తైదువలు ఘనంగా నోములు చేస్తారు. ఇలా శ్రావణంలో ఆధ్యాత్మికత వెల్లివిరుస్తోంది. ఇంతటి ఆనందాన్ని ప్రజలు అందుకునేందుకు కారణమైన శ్రావణమాసం ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల నిర్వహణకు అనుకూలంగా ఉంటుంది. సాధారణ ప్రజానీకం కూడా శ్రావణం వచ్చిందంటే చాలు శుభముహూర్తాలు వచ్చినట్లే అని భావిస్తారు. అందరికీ శ్రావణమాసం శుభాకాంక్షలు.